నమస్తే, welcome to TV49 News. రైతులకు రుణాలు, ఎరువుల పంపిణీలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు పేర్కొన్నారు. కపిలేశ్వరపురం మండలంలోని అంగర కండ్రిగ PACS లో నూతనంగా బాధ్యతలు స్వీకరించిన 3 మెన్ కమిటీ చైర్మన్ పుత్సల శ్రీనివాస్, డైరెక్టర్లు కర్రి పార్వతి, మాతా వెంకటరమణల పదవి బాధ్యతల స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షులు బలవరెడ్డి సత్యబాబు, ముత్యాల వెంకటరావు, అల్లూరి రామకృష్ణ చౌదరి, మాజీ AMC chairman Puvvula Chittibabu, society CEO Mendu Srinivasa, Valluri Veerababu, Kondeti Nageswararao, Angara Padamara Kandriga సర్పంచులు, ఎంపీటీసీలు, ఎన్డీఏ కూటమి నేతలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు అంటే కొద్దిగా తప్పకండి ఇక్కడ.
దేశావానస్య మహిమాతోధ్యాయగుస్య పురుషః పాదోస్య విశ్వభూతాని మీ ఆసనంలో యవైతాం బ్రహ్మణో వేదామృతేనామృతామృతే తస్మై బ్రహ్మదిత్యామహాయుష్కేతం ప్రదాం వధో భాగదేవే ఉపనైతి బ్రాహ్మణోర్ధివృధ్యతే సర్వాధిదేవతాః బ్రాహ్మణో విజేత్ సర్వా దేవతాః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతి
మీరు పైకి లేపుతున్నప్పుడు టక్కన వచ్చేస్తుంది.
దేవీ వాజమేంద్రదేవాస్తాన్ ప్రసవపంతి తానో మంత్రేషు మోగ్యాం తుహానాదేవాన్ పరుషేతు అయం ముహూర్త సుముహూర్తోస్తు.
ఉపదంత దేవాం స్థాం విశ్వరూపాం ప్రసవోపదేంతేం స్థాం నమర్జేర్బంధోర్జునాం నిశ్చయితో అయం ముహూర్త శుభముహూర్తోస్తు. ఏతద్ ముహూర్తకాలే సూర్యాదివానాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూలత ఫలసిద్ధిరస్తు.
ఓ లేచిపోయింది. కొద్దిగా కిందకన్నా దించుకోండి.
ఫలసిద్ధిరస్తు.
నాకు సొసైటీలో అవగాహన లేదు. ఏం చేయాలి మనకు తెలియనప్పుడు తెలిసినట్టు యాక్ట్ చేస్తే ప్రజలు దెబ్బతింటారు. మన రెడ్డి ప్రసాద్ గారు ఎక్స్ డీసీఎంఎస్ కూడా ఆయన సమక్షంలో అందరినీ పిలిపించి మాట్లాడితే ఆ లిస్టులు అడిగాం. అడగ్గా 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 రిటర్న్గా పెట్టాక లిస్ట్ ఇచ్చారు. అసలు చూస్తుంటే బాకీలు 10 ఏళ్ళ నుంచి బాకీలు ఉండిపోని, అసలు బాకీదారులు అందరూ బాకీలు తెలుసా లేదా అని చెప్పి అడిగితే కొంతమంది తెలుసు అంటారు, కొంతమంది తెలియదు అంటారు. అంటే ఇప్పుడు ఏం చేశానంటే నేను మీ పేరు పెట్టి నేను పట్టుకుపోయాను డబ్బులు, మీకు తెలియదుగా, మీ సంతకం నేనే పెట్టుకున్నాను, డబ్బులు అట్టుకుపోయాను. అలాగే ఇవాళ సొసైటీలో చాలా డబ్బులు ఉండిపోయి ఇప్పుడు మొన్న 2-3 సంవత్సరాలు కానీ చెప్పాను, ఒక 4 రోజుల్లో ఒక మీటింగ్ పెడుతున్నాం. పెట్టి ముందు ఆ బాకీదారులు అందరూ ముందు బాకీ ఉందని తెలుసా లేదా? ఇంచేత ఒకటి వల్ల అయ్యే పని కాదు ఇది. 22 మంది ఇంటూ 3 66 మంది దీన్ని మనం సర్వీస్ చేస్తాం ఎదరికి వస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. అలాగే ముగ్గురు కూడా దీని మీద బాధ్యత తీసుకుంటే మనం ఎదరికి వెళ్ళగలం. అంటే ఇప్పుడు మన అనేది ఒరిజినల్ బాకీలా కాదా, ఒరిజినల్ బాకీలు అయితే ఎప్పుడు కడతారు అన్నది చూసుకుని, ఇది పాతది, ఈ పాత బాకీ దీన్ని కూడా పక్కన పెట్టుకుని ఈవేళ మనం చేయవలసిన బాధ్యత ఏంటంటే, ఏ రైతు మన దగ్గరికి వచ్చినా పార్టీలు కానీ కులం కానీ సంబంధం లేకుండా అటు రైతా కాదంటే మనకు కావాల్సింది. లేదా మన ఏమన్నా మన ఈ కౌలుదారు రైత వాళ్ళకి ఏ రకంగా మనం ఇవ్వడానికి ఎంతవరకు ఎక్సెస్ ఇవ్వడానికి మనకు అవకాశం ఉంది అన్నది మన లోన్ కానీ ఎరువులు కానీ చేసుకుని, మరి వెనక సుమారు 10 సంవత్సరాలు, మరి ఎన్ని సంవత్సరాలు ఐడియా లేదు, అడపా వీర్రాజు గారు మా గురువుగారు శంకర్ వెంకటరెడ్డి గారు అయితే ఆయనకి రెండో వర్గం పోటీగా ఉండేవారు. అంటే నేను వాస్తవం అది. కానీ సొసైటీ అంటే దేవుడికి అడపా వీర్రాజు గారికి ఏమవుతారు పని అవుతుంది తప్ప ఇది నా దగ్గర మంత్రదండాలు ఏమీ లేవు. ఖచ్చితంగా మాత్రం మరి మన రైతాంగానికి అన్ని రకాలుగా కూడా ఈ సొసైటీ వారు మరి సహకరిస్తూ మీ అందరూ మనల్ని పొందాలని చెప్పి వారు కోరుకుంటూ, అందుకు మీ సహకారం ఇవ్వాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారం. మరింత బాగా రైతాంగం దృష్టిలోకి తీసుకువెళ్ళి రైతాంగానికి అనుకూలంగా తీసుకువెళ్ళి అందరూ మనల్ని పొందాలని చెప్పి మరి మన పార్వతి గారిని, వెంకటరమణ గారిని, బొత్స శ్రీను గారిని కోరుకుంటూ, దానికి మీ అందరి సహకారం కావాలి. వాళ్ళు ఏదో చేసేద్దాం అంటే మీరు సహకరించారు, వాళ్ళు చేయగలరు పని. అంటే ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన గ్రామాల నాయకులు కూడా నేను చెప్పిన మీ గ్రామంలో సొసైటీలో కూడా దీని ఎలా జరుగుతుంది ఏంటనేది ఒకసారి చూసుకుంటూ, అదే రకంగా ఎండోమెంట్ దేవాలయాల్లో తప్పులు జరుగుతాయన్న ఆలోచన అసలు నాకు ఎప్పుడూ లేదు. అది ఒక కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయంటే మీరు నవ్వుకుంటారు, ఏంటి 15 ఏళ్ళు ఎమ్మెల్యే కూడా మొత్తం తెల్లని అనుకోవచ్చు, 4 టర్మ్లోకి వచ్చాం కదా. కానీ నిజంగా నాకు తెలియదు, తెలియదని ఒప్పుకుంటే చేసుకోకుండా తప్ప మేము కాదు. కాబట్టి మరి మీరు అందరూ కూడా దీన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ముందు సొసైటీలు అయితే రైతాంగానికి అవసరం. మూడు రోజులు ఎండలు ఎలా కాసేస్తున్నారు. ఈ రైతాంగంతో ఉన్న ఇబ్బంది ఏంటంటే వాళ్ళకు వాళ్ళే మాత్రం పడతారు తప్ప మాకు ఈ సమస్య ఉందని చెప్పి బయటకు రారు. మరి పోయిన 5 సంవత్సరాలు ఎక్కడ కూడా మనకి ఏ కాలువ కానీ లేకపోతే ఏ మురికి కాలువ కానీ ఏం చెయ్యకపోయినా ఎవరు రోడ్డు ఎక్కలేదు.
కానీ మరి ఎక్కాలి మనం. ఖచ్చితంగా మనం సంఘాలు కూడా, రైతు సంఘాలు కూడా ఏర్పాటు చేసుకుని దాన్ని పార్టీలకు రహితంగా, కులానికి సంబంధం లేకుండా రైతాంగం రోడ్డు ఎక్కినప్పుడే మీ సమస్యలు అన్ని కూడా ఏ ప్రభుత్వం ఉండండి. ఇప్పుడు మీరు అడిగితే కదా మేము చేస్తాం. అంతకుముందు జగన్ గారిని అంతే, అంతకుముందు లేదా ఎన్టీ రామారావు అంతే, లేదా రాజశేఖర్ గారిని అంతే. ఎవరైనా కూడా రైతుల సమస్యల మీద రోడ్డు ఎక్కే అలవాటు ఏ రైతుకి కూడా ఈ వరకు లేదు. రోడ్డు ఎక్కడం కదా, నాకు కాగితం ఇవ్వడానికే మేము ఎదురు రారు. మరి ఆ బాణి మారాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఇంకొకటి అది యారు ఇచ్చేస్తాడు చేసేస్తాను అడగచ్చు మీలో కొంతమంది.
శ్రీమన్ కమిటీ ప్రమాణ స్వీకారంలో భాగంగా నన్ను చైర్మన్గా ఎంపిక చేశాను. నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ శ్రీ వేగుళ్ల జోగేశ్వరరావు గారికి, అదేవిధంగా మండపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి కమిటీ కార్పొరేషన్ చైర్మన్ గారైనటువంటి శ్రీ లీలాకృష్ణ గారికి, నాకు వెన్నంటి ఉండి నా వెనక నిలబడి ఉన్న మండల వివిధ గ్రామాల మరియు అంగర పడమరి కండ్రిక నాయకులకు, కార్యకర్తలకు 2019 నుండి 24 వరకు నా వాణిని ప్రజా సమక్షంలో తీసుకెళ్ళిన మీడియా ప్రతినిధులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. బాధ్యతను ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం మా జోగేశ్వరరావు గారు అడుగుజాడలో నడుస్తూ ఆయనకి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేస్తాను తప్ప ఎటువంటి లోపం లేకుండా ప్రవర్తిస్తానని ప్రజాముఖంగా తెలియపరుచుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.